Hi అండి, this is Raghu and welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చి ఈరోజు అడిగిన క్వశ్చన్ ఒకటి, క్లోజర్స్ రావడానికి ఏమైనా ప్లానింగ్ ఉంటే చెప్పండి. So that is the question. And దీంట్లో మెయిన్ థింగ్ వచ్చి particular there is no plan, short cut planning అంటే ఏముండదు. There is no short cut in this in this any field. మీకు కావాల్సిందే హార్డ్ వర్క్ చేయండి. డెఫినెట్గా ఎలా అంటే విత్ ఇన్ ప్రాసెస్లో మీకు చెప్పే మీకు చేసే ప్రాసెస్లో హార్డ్ వర్క్ చేయండి, డెఫినెట్గా will get success అంతే. దీని ప్లానింగ్ అంటే సమ్ అంటే మీకు అదే పనిగా క్లోజర్స్ అవుతాయి అనే ప్లాన్, పర్టికులర్ ప్లానింగ్ అనేది ఏమి ఉండదు నాకు తెలిసి. సో ఇక్కడ ఏం చేయాలి, మనం మనకు తెలిసిన ప్రాసెస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాలి. అదొక్కటే కరెక్ట్ వేలో ఎఫర్ట్ పెట్టగలిగితే మీరు డెఫినెట్గా మీరు Placements అనేటివి అవుతాయి. మనకు తెలిసిన మన కరెక్ట్ ప్రాసెస్ మనకు ఐడియా ఉండాలి. ఆ ప్రాసెస్ ప్రాసెస్ని మనం ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. ఆ ప్రాసెస్లో హార్డ్ మన ఎఫర్ట్ పెట్టాలి. అది ఒక్కటి మెయిన్ థింగ్. ఇక్కడ మనం ఆ ప్లానింగ్ కూడా ఏంటి ఎలా ఉంటుందని డిస్కస్ చేద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మన క్లోజర్స్ రావడానికి మనం మనకున్న టూ వేస్ ఏంటి, మనకు Recruiting ఉంది అండ్ Bench Sales ఉంది. ఈ రెండు ప్రాసెస్లో మనం రిక్రూటర్ ఎవరైతే రిక్రూట్స్ Recruiting రిక్రూ ఫస్ట్ మనం Recruiting గురించి మాట్లాడుకుందాం. Recruiting సైడ్ మనకు ప్లా క్లోజర్స్ రావడానికి ప్లానింగ్ ఏంటి అంటే ఎలా ఎలా మనం ప్రాసెస్ ఫాలో అవ్వాలి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకున్నటువంటి క్లయింట్ రిలేషన్షిప్, మీ కంపెనీలో మీకున్నటువంటి క్లయింట్ రిలేషన్షిప్, మాకు ఇంప్లిమెంటర్స్తో మీకున్నటువంటి క్లయింట్ రిలేషన్షిప్, ప్రైమ్ వెండర్స్తో మీకున్నటువంటి అంటే రిలేషన్షిప్ని బట్టి క్లోజర్స్ అవుతాయి ఎప్పుడైనా కూడా. అదే అంటే దాని దాంట్లో ఇంతకుమించి ఏం మనకున్నటువంటి ఉంటుంది, దాంతోపాటు అది కూడా ఒకటి ఒక రీజన్, అది కూడా ఒకటి ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి, విత్ ఇన్ టైం, విత్ in అంటే విత్ ఇన్ రేంజ్ మన క్లయింట్ ఇచ్చినటువంటి బడ్జెట్లో విత్ ఇన్ టైంలో మనం సబ్మిషన్ చేయగలం. Recru it it depends on recruiters, అది కూడా ఉంటుంది. So it and again it depends on me contacts. For example మీరు మీరు ఒక రిక్రూటర్, మీ రిక్రూటర్కి మీ కాంటాక్ట్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి ఇంప్రూవ్ చేసుకోవాలి ఎక్కడ ఏ ఏరియాలో ఇంప్రూవ్ చేసుకోవాలా మీరు. సో మీ రిక్రూటర్స్ కాబట్టి మీకు రిక్రూటర్స్ తప్ప ఆపోజిట్ వాళ్ళు Bench Sales వాళ్ళు Bench Sales కాంటాక్ట్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోండి. ఫస్ట్ డే నుంచి మీరు అదే ఆ పని చేయండి. మీరు ఆ ఫీల్డ్లో ఉన్నారు అంటే then మీరు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ Bench Sales వాళ్ళతో ట్రాప్ బాగా మెయింటైన్ చేయండి, వాళ్ళ కాంటాక్ట్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోండి, అదొకటి. అండ్ then మీరు మీరు రిక్రూటర్గా ఉన్నారు కాబట్టి ప్రతి సబ్మిషన్, ప్రతి రిక్వైర్మెంట్కి ప్రతి సబ్మిషన్ చేస్తూ ఉంటారు. ఆ సబ్మిషన్ మీకు గ్రిప్లో ఉండాలి, అంటే మంచి గ్రిప్లో ఉండాలి. I mean మంచి కాంటాక్ట్స్ మంచి కాంటాక్ట్స్ మెయింటైన్ చేయగలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సబ్మిషన్ చేస్తున్నారు, ఆ ప్రొఫైల్ని లింక్డ్ఇన్లో కాంటాక్ట్లో పెట్టుకోండి. సో మీకు ఎనీథింగ్ ఫ్యూచర్లో వచ్చినా కూడా రిక్వైర్మెంట్ then డెఫినెట్గా మీకు ఐడియా ఉండాలి, ఈ పొజిషన్కి మనకు ఆ కన్సల్టెంట్ మనకు మంచి కాంటాక్ట్లో ఉన్నాడు. Then మన మనం ఎవ్రీడే ఎవ్రీ పొజిషన్ మన సబ్మిషన్ చేయగలుగుతాం అంటే ప్రతి సబ్మిషన్ మన కాంటాక్ట్లో ఉన్నట్టు. ఆ కాంటాక్ట్ మన లింక్డ్ఇన్ ద్వారానో వాట్సాప్ మీకున్న కాంటాక్ట్స్ మీరు మెయింటైన్ చేయండి. ఫ్యూచర్లో మీకు వస్తే రిక్వైర్మెంట్ దాన్ని డైరెక్ట్గా మీరు అప్రోచ్ అవుతారు. ఆ కాంటాక్ట్ ఆ పర్సన్ అప్రోచ్ ఈజీగా అవుతారు. మనం అప్పుడు పని చేయాల్సిన అక్కర్లేదు, స్మార్ట్ వర్క్. అప్పుడు అంతా స్మార్ట్. ఇప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తారో తర్వాత స్మార్ట్ వర్క్గా మీరు ఆటోమేటిక్ కన్వర్ట్ అయిపోతుంది. మీరు ఎక్స్పీరియన్స్ పెరిగకపోతే ఎక్కువ వర్క్ చేయరు, మీకున్న కాంటాక్ట్స్ని టచ్ చేస్తారు టచ్ చేసి సబ్మిషన్ చేయగలుగుతారు, క్లోజర్స్ చేయగలుగుతారు. అది ఎక్స్పీరియన్స్ అంటే దీనికి ఉన్న ప్రెషర్. అంటే ఇనిషియల్ హార్డ్ వర్క్ ఉంటుంది కదా, దాని తర్వాత స్మార్ట్ వర్క్ ఉంటుంది. సో ఫస్ట్ హార్డ్ వర్క్ చేయాల్సిందే, మీ కాంటాక్ట్స్ మీరు బిల్డ్ చేసుకోవాల్సింది. అది సబ్మిషన్స్ ప్రతి రిక్వైర్మెంట్కి మంచి ప్రొఫైల్, సూటబుల్ ప్రొఫైల్ వితిన్ బడ్జెట్లో సబ్మిట్ చేయగలగాలి. వితిన్ మీకున్న ఒక పొజిషన్కు ఉన్న మినిమం టూ త్రీ సబ్మిషన్స్ చేయగలిగితే డెఫినెట్గా, అంటే అంటిల్ అది క్లోజ్ అయ్యేంత వరకు మీరు ఎఫర్ట్ పెడతానే ఉండాలి. అంటే మీరు వెనక్కి తగ్గకూడదు, ఆ పొజిషన్ రిలా రిలాక్స్ అవ్వకూడదు. ఆ పొజిషన్ స్టేటస్ ఎవరి మీరు సబ్మిషన్స్ అయిన తర్వాత ఫాలో అప్ చేసి వాళ్ళు రిజెక్ట్ చేసిన తర్వాత స్టే వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏం అడుగుతున్నారు, క్లయింట్ వాళ్ళు ఏం అడుగుతున్నారు, దాన్ని బేసుకొని బేస్ చేసుకొని కంటిన్యూస్గా ఎఫర్ట్ పెట్టి సబ్మిషన్ చేయగలగాలి. అప్పుడు then మీకు క్లోజర్స్ చేయగలిగి అంటే క్లోజర్స్ ఈజీగా అవ్వగలుగుతాయి. సో ఇలాంటి ఇది ఈ మెయిన్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది. ఎవ్రీథింగ్ ఇక్కడ మెయిన్గా Recruiting సైడ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకున్నటువంటి ఇచ్చినటువంటి requirement with in time with in బడ్జెట్లో మీరు సబ్మిట్ చేయగలిగితే మీకున్న క్లయింట్ రిలేషన్షిప్ బట్టి డెఫినెట్గా క్లోజ్ అవుతాయి. And at the same time ఇక్కడ Bench Sales వాళ్ళు Bench Sales వాళ్ళు ఎలా Bench Sales వాళ్ళు ఎలా చేయగలగాలి? సో మీరు మెయిన్గా Bench Sales వాళ్ళు మీ దగ్గర ప్రొఫైల్స్ ఉంటాయి. మీ దగ్గర ప్రొఫైల్స్ ఉన్నాయి అంటే డెఫినెట్గా మీరు ఏం చేయాలి, కాంట్రాక్ట్స్ బిల్డ్ చేసుకోవాలి. అంటే ఆపోజిట్ వాళ్ళు Recruiting వాళ్ళు ఆపోజిట్ Recruiting వాళ్ళని కాంట్రాక్ట్స్ బిల్డ్ చేసుకోవాలి. Recruiting ఫస్ట్ డే వన్ నుంచి ఇదే పని చేసుకుంటూ వెళ్ళాలి. ఒక మీ దగ్గర ప్రొఫైల్స్ ఉన్నాయి టచ్ చేయగలిగితే డెఫినెట్గా వాళ్ళే మిమ్మల్ని రీచ్ అవుతారు, అదొకటి. అట్ the same time కొన్ని వెండార్స్ కొన్ని వెండర్స్ ఉంటారు, పర్టికులర్ వెండార్స్ ఉంటారు. అండ్ కొన్ని పర్టికులర్ వెండార్స్ మెయింటైన్ చేయాలి. అంటే వైట్ వెండార్స్ అని, and the same time one layer vendor one layer clients వాళ్ళను వన్ లేయర్ I mean వాళ్ళు డైరెక్ట్ క్లయింట్స్తో వర్క్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళను మీరు మెయింటైన్ చేసుకుంటూ కాంటాక్ట్స్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే మనం చేసే ప్రతి సబ్మిషను వాళ్ళు ఈజీగా త్వరగా సబ్మిట్ చేయగలుగుతారు. వాళ్ళు they are directly working with the end client అంటే డెఫినెట్గా మనం సబ్మిట్ చేసి మన ప్రొఫైల్ బాగుంటే డైరెక్ట్ వాళ్ళు ఎండ్ క్లయింట్కు సబ్మిట్ అవుతుంది, వాళ్ళకి స్టేటస్ ఇమీడియట్గా వచ్చేస్తుంది, వాళ్ళకుండే రిలేషన్షిప్. అలాంటి వెండర్స్ మెయింటైన్ చేయండి డెఫినెట్గా. మీ మీ అన్ని వెండర్స్ మెయింటైన్ చేయాలి. There is మనకు మార్ డిపెండ్స్ ఆన్ మార్కెట్ బట్ మనకు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు అన్నిటికీ సబ్మిట్ చేయాలి. బట్ దాంట్లో పర్టికులర్గా మెయిన్ వన్ లేయర్ అంటే డైరెక్ట్ క్లయింట్ ఎవరైతే వర్క్ చేస్తారో అలాంటి వాళ్ళని ప్రైమ్ వెండర్స్ని మెయింటైన్ చేయండి. మీకు డెఫినెట్గా ఫ్యూచర్లో మంచిగా మంచిగా యూజ్ అవుతాయి క్లోజర్స్ అయ్యడానికి. అది మెయిన్ థింగ్. ఒక ప్రొఫైల్ మీ దగ్గర ఉంది, మినిమం టూ త్రీ సబ్మిషన్ చేయండి పర్ డే. డెఫినెట్గా with in ten to fifteen డేస్లో మీరు క్లోజర్ అవుతుంది, లేదా విత్ ఇన్ థర్టీ డేస్లో మీకు క్లోజర్ అవుతుంది. విత్ ఇన్ వన్ వీక్లో కూడా అవ్వచ్చు. ఇప్పుడు సబ్మిట్ చేసింటే పొద్దున ఇంటర్వ్యూ అయినా రావచ్చు, అది చెప్పలేము. So depends on market again. అది మీరు మీ దగ్గర ప్రొఫైల్ ప్రతి ప్రొఫైల్కి submissions within one two three submissions maintain జరిగితే పర్ డే, అది కూడా మంచి క్లయింట్ మంచి క్లయింట్ రిలేషన్షిప్ వల్ల, అంటే డైరెక్ట్ క్లయింట్స్ వర్క్ చేసే వాళ్ళకి అయితే ఇంకా బెటర్. అలాంటి కాంటాక్ట్స్ మెయింటైన్ చేయండి, డెఫినెట్గా క్లోజర్ అవుతుంది. ఓవరాల్ ఓవరాల్ సినారియోలో మీరు చేయాల్సింది ప్రతి సబ్మిషన్స్ కూడా ఎవ్రీ వీక్ మీరే రివ్యూ చేసుకోండి. రివ్యూ చేసుకుని మనం మనం ఎన్ని సబ్మిషన్స్ చేయగలుగుతున్నాం, ఎన్ని మనకు షార్ట్ లిస్ట్ అవుతున్నాయి, ఎన్ని ప్రొఫైల్స్ మనం I mean మనం చేసిన ప్రొఫైల్స్ షార్ట్ లిస్ట్ అవుతున్నాయా లేదా. సో విత్ ఇన్ వీక్లో మీ సబ్మిషన్స్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఇంటర్వ్యూస్ ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి మీ క్లోజర్స్ డిపెండ్ అయి ఉంటాయి. At the same time bench సేల్స్లో కూడా ప్రతి ఎన్ని ప్రతి ప్రొఫైల్కి ఎన్ని పొజిషన్స్ మనం అప్లై చేయగలుగుతున్నాం, ఎన్ని పొజిషన్స్ సబ్మిషన్ చేయగలుగుతున్నాం, దాన్ని ఎన్ని షార్ట్ లిస్ట్ అవుతున్నాయి, అట్లీస్ట్ ఎన్ని మూవ్ అవుతున్నాయి, అలాంటి వెండార్స్ని అలా అలాంటి సబ్మిషన్స్ మనం రివ్యూ చేయగలిగితే డెఫినెట్గా మనకు ఎవ్రీడే మనకు everyday important, every profile important, every position important. A position మార్కెట్లో ప్రో యాక్టివ్గా ఉండాలి, ప్రో యాక్టివ్గా ఉండాలి. మీరు ప్రతి పొజిషన్కి ప్రతి ప్రొఫైల్కి ప్రో యాక్టివ్ ఉండాలి మార్కెట్లో, అప్పుడే మీకు క్లోజర్స్ అనేవి అవుతాయి. మీరు టార్గెట్ పెట్టుకోండి within fifteen days or one month అయిన తర్వాత క్లోజర్స్ అవుతున్నాయంటే డెఫినెట్గా క్లోజర్స్ అయితే then one month next month కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. సో నెక్స్ట్ మంత్ కాలేదు, నెక్స్ట్ ఆ నెక్స్ట్ మంత్ ఆ టార్గెట్ పెట్టా క్లోజర్స్ అవ్వాలి అనే థాట్లోనే వర్క్ చేయాలి. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో బాగా అయినాయి, నెక్స్ట్ సిక్స్ మంత్స్ కొంచెం ఫ్రీ అవ్వచ్చు మనం. అట్లా కొన్ని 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 కంపెనీస్ కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. సో మన వర్క్ మన రిజల్ట్ని బట్టి మనం మన లైఫ్ మన జాబ్ సెక్యూర్గా ఉంటుంది. సో that దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటూ క్లోజర్ చేసుకోవాలి. That is the process. అది మీకు ఎనీథింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Then thank you.